Praise the lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం 14వ వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేనతని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. ఈ వాక్యం మా కజిన్ వాళ్ళ బాబండి. ఆ బాబు విషయంలో చాలా కరెక్ట్గా నెరవేరింది. అంటే తండ్రి మనతో మాట్లాడుతూ ఉంటాడు ప్రతిరోజు ప్రతి వాక్యం ద్వారా. ఆ వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనించి జాగ్రత్తగా చదువుకునే వాక్యం గురించే మనం ఎక్కువగా ఆలోచించామంటే ఖచ్చితంగా వాక్యం ద్వారా తండ్రి మనతో మాట్లాడుతున్నాడని అర్థం. మనకి తండ్రి ఏదైతే చేయబోతున్నాడో ఆ మాట అనేది తండ్రి మనకి తెలియజేస్తున్నాడు వాక్యం ద్వారా. కానీ మనం ఏంటంటే అంత ఆలోచించం, ఒకటి అంత జ్ఞానం లేదు కదా మనకి, అర్థం చేసుకోలేము. కానీ ఆ జ్ఞానం తండ్రిని అడగండి, అయ్యా నాతో మాట్లాడుతున్నావు, నాకు నా జీవితంలో మీరు ఏం చేయబోతున్నారు, నాతో మాట్లాడుతున్నారు కానీ నాకు తెలుసుకునేంత జ్ఞానం, గ్రహించుకునేంత జ్ఞానం నాకు లేదయ్యా, గ్రహించుకునే జ్ఞానం నాకు ఇవ్వండి అయ్యా అని అడగండి. ఖచ్చితంగా తండ్రి ఒక మాట తండ్రి వాక్యం ద్వారా మనతో మాట్లాడాడు అంటే మన జీవితంలో తండ్రి ఏం చేయబోతున్నాడు మనకు అర్థమైతే. అయితే ఈ మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతని ఘనపరచెదను. ఈ మాట ఆ బాబు విషయంలో ఎంత చక్కగా నెరవేరిందంటే, ఆ బాబు ఇంతకు ముందు ఒక స్కూల్లో చదివేవాడండి, ఇంగ్లీష్ మీడియం. అయితే ఏజ్ ఎక్కువైపోతుంది, క్లాస్ తక్కువ అవుతుంది, అందుకని స్కూల్ మాన్పించేశారు. 4 years అయింది స్కూల్ మాన్పించేసి. 4 years ఇంటి దగ్గరే ఉన్నాడు. ఆ కొట్లో ఆకుకూరలు ఉంటాయి కదా, అట్లా కూరగాయల షాపులో పనికి వెళ్ళేవాడు. పనికి వెళ్ళి ఆ డబ్బులు ఎంతో కొంత ఇస్తూ ఉండేవాళ్ళు. అట్లా ఉండేవాడు, చదువుకునేవాడు కాదు. చదివి మాన్పించేశారు. ఆ స్కూల్లో ఫీజులు ఎక్కువైపోతున్నాయి, పిల్లోడు వయసు ఎక్కువైపోతుంది, క్లాస్ ఏమో తగ్గిపోతుంది, పిల్లోడు హైటు అదిగాక. అందుకని వాళ్ళ తమ్ముడేమో ఎక్కువ క్లాసు, అన్నేమో చిన్న క్లాసు, అందరు ఎగతాళి చేస్తారని ఆ బాబుని స్కూల్ మాన్పించేశారు. మాన్పించేసిన తర్వాత రీసెంట్గా 10th రాశాడు. మరి దేవుని కృపను బట్టి తండ్రి ఆలోచన ఇచ్చాడేమో, 4 సంవత్సరాలు స్కూల్కి వెళ్ళలేదు, చదువుకోలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఆ షాప్లోనే పనిచేసేవాడు. ఇంటికొచ్చి సాయంత్రం పూట మాత్రం ఖచ్చితంగా ప్రార్థనకి వెళ్ళేవాడు. ఎక్కడ మీటింగ్స్ అంటే అక్కడికి వెళ్ళిపోయేవాడు. దేవుని భయం అనేది తండ్రి భలే పట్టుకున్నాడు ఆ పిల్లోడిని. అసలు ఎంత చక్కగా ఎక్కడ మీటింగ్స్ అంటే అక్కడికి వెళ్ళేవాడు, ఎక్కడ ఆరాధన అంటే అక్కడికి వెళ్ళేవాడు. పనికి వెళ్తాడు, పని నుంచి వచ్చిన తర్వాత చక్కగా స్నానం చేసి రెడీ అయ్యి బైబిల్ తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఎక్కడికమ్మా అంటే, అక్క ఇక్కడ మీటింగ్ అంట, మీటింగ్కి వెళ్తున్నాను అక్క అని చెప్పేవాడు. భలే సంతోషం వేసేది, అంత చిన్న వయసులో తండ్రి భలే పట్టుకున్నాడు కదా అని. మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న పెద్ద చదువుకోలేదు, వాళ్ళు మామూలు కూలి పని చేసుకునేవాళ్ళు. వాళ్ళు దేవుని గురించి చెప్పేవాళ్ళు కూడా కాదు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ చదివిన స్కూలు క్రిస్టియన్ స్కూల్, బాబుకి క్రిస్టియన్ స్కూల్ అయ్యేసరికి ఫస్ట్ చిన్నప్పటి నుంచి దేవుని మాటలు వింటా, దేవుని గురించి అంటే తండ్రి మాటలు, వాక్యాలు, ఆ స్టోరీస్, బైబిల్ స్టోరీస్ అవి చెప్తా ఉంటే పిల్లలకి దేవుని చిత్తం అయితే తండ్రి పట్టుకుంటాడు కదా, ఖచ్చితంగా పట్టుకుంటాడు. కానీ ఆసక్తి మనం పెంచాలి కదా పిల్లల్లో. క్రిస్టియన్ స్కూల్ కాబట్టి దేవుని కృపను బట్టి ఆ పిల్లోడి తండ్రి పట్టుకున్నాడు. వాళ్ళ తమ్ముడేమో ఇంటి దగ్గర ఉండి చదువుతాడు, ఈ పిల్లోడేమో వేరే పెద్ద స్కూల్లోనే జాయిన్ చేశారు, ప్రైవేట్ స్కూల్లో. వాళ్ళ తమ్ముడేమో గవర్నమెంట్ స్కూల్లో. అయితే ఇక ప్రైవేట్ స్కూల్లో ఫీజులు ఎక్కువైపోతున్నాయి, వయసు పెరుగుతుంది, క్లాస్ ఏమో చిన్న క్లాస్ అయిపోతుందని మాన్పించేశారు. ఈ పిల్లోడేమో గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లోడు, ఆ బాబేమో కంటిన్యూ అయిపోయాడు. అయితే ఆ బాబు గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళ తమ్ముడేమో 10th అయిపోయింది, ఇంటర్ రాశాడు మొన్న రీసెంట్గా ఇంటర్ రాశాడు. ఈ బాబు ఏం చేశాడంటే 4 సంవత్సరాల క్రితమే ఈ పిల్లోడు చదువు మాన్పించేశారు. ఇక మేము ఫీజులు కట్టలేమయ్యా, నీ వయసు చూస్తేనేమో పెరుగుతుంది, క్లాస్ ఏమో చిన్నగా ఉంది, అదిగాక ఇంగ్లీష్ మీడియం అంటే అందరిని ఫీజులు మేము కట్టలేము, మేము చేసుకునేదే చిన్న పని కదా అని మాన్పించేశారు. ఏదైతే అదైంది, నువ్వు షాప్లో పనికి వెళ్ళని. సరే షాప్లో పనికి వెళ్తానే ప్రార్థనకి వెళ్తూ ఉంటాడు, ఎవరితో మాట్లాడు సైలెంట్గా ఉంటాడు, ఒక్కడే ఉన్నట్టు ఉంటాడు. అందరూ అయితే ఆ పిల్లోడిని చూసి ఎగతాళి చేస్తారు, ఏంది ఎప్పుడు ఒక్కడే మాట్లాడుకుంటా ఉంటారు, ఏంది అట్లా తిరుగుతాడు, ఏంది ఎట్లా ఉంటాడు, ఎవరితో మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు ఏంది అని ఎగతాళి చేస్తూ ఉంటారంట. నేను లేను కదా అక్కడ, మా అమ్మ చెప్పిద్ది అట్లా అంటారమ్మా అని చెప్పనని. కానీ ఆ పిల్లోడిని చూస్తే దేవుని మీద ఉన్న ఆసక్తి కానీ భలే ఉండిద్ది. ఎక్కడ మీటింగ్స్ అంటే అక్కడికి వెళ్తాడు. ఎంత వయసు ఎంత, 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 18 వేసుకోండి, 18 కూడా ఉండవు, 17 సంవత్సరాలు వేసుకోండి. ఆ వయసు పిల్లోడు ఎక్కడ మీటింగ్స్ అంటే అక్కడికి వెళ్ళడం నిజంగా దేవుని ఇదే కదా. అయితే రీసెంట్గా దేవుడు నిజంగా అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతని ఘనపరచెదను అనే వాక్యం ఆ బాబు జీవితంలో కరెక్ట్గా నెరవేరింది. అది ఎలాగంటే 4 సంవత్సరాలు స్కూల్ లేదు, మాన్పించేశారు. ఇంటి దగ్గరే ఉండి షాపులో పనికి వెళ్తా ఉన్నాడు. వాళ్ళ తమ్ముడేమో కంటిన్యూగా స్కూల్కి వెళ్ళిపోతా ఉన్నాడు. 10th అయిపోయింది, ఇంటర్ కూడా రాశాడు. అయితే వాళ్ళ తమ్ముడు ఇంటర్ రాశాడు ఈ సంవత్సరం. ఈ పిల్లోడు ఏం చేశాడంటే 4 సంవత్సరాల తర్వాత మొన్న రీసెంట్గా 10th రాశాడు. నేను నాన్నకు హెల్త్ బాగాలేదని వెళ్ళాను కదా, అక్కడ చెప్పేవాడు, అక్క నాకు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది కానీ ఎక్కడ చదవాలో తెలియట్లేదు, ఇంట్లో ఉంటేనేమో డిస్టర్బెన్స్ అయిద్ది, పిల్లలందరూ కదిలిస్తారు, నేను ఎక్కడ చదువుకోవాలక్క, ఏదైనా స్కూల్లో మనం పాత స్కూల్ ఉంది కదా అక్కడ ఏమన్నా రాణిస్తారేమో కొంచెం అడగవా అంటే, నేను కనుక్కుంటే వాళ్ళేమో అమ్మా ఇప్పుడు రూల్స్ అన్నీ మారిపోయాయమ్మా, ఊరుకోరు, ఏమనుకోవద్దు, ఇంటి దగ్గరే ఇంట్లోనే చదువుకోమని చెప్పని చెప్పారు సారు. సరే ఇక ఒకటే చెప్పాను, అమ్మ నువ్వు దేవుని మీద భారం వేసేయ్. అయ్యా నాకు ఇంట్రెస్ట్ ఇచ్చింది మీరే, చదవాలనే ఆసక్తి ఇచ్చింది మీరే, ఎగ్జామ్ రాయాలనే ఆసక్తి ఇంట్రెస్ట్ కల్పించింది మీరే, కాబట్టి నేను ఎక్కడ చదువుకోవాలి, నేను చదివింది నాకు గుర్తుండేలా నాకు ఆ జ్ఞానం మీరే ఇవ్వండి, నేను ఎక్కడ చదవాలో ఆ స్థలం ఏర్పాటు కూడా మీరే చేయండి అని ఆ ఒక్క మాట ప్రార్థన చేసుకుని దేవుని దగ్గర పెట్టి ప్రార్థన చేసుకో. ఇక చదువుకో. చర్చిలో ఇప్పుడు సండే చర్చిలో ఉండిద్ది, ప్రేయర్ ఉండిద్ది, మిగతా టైంలో ఖాళీయే కదా, అక్కడ చదువుకో. అక్కడైతే ఎవరు డిస్టర్బెన్స్ ఉండరు, సైలెంట్గా కూర్చుని అక్కడే ప్రేయర్ చేసుకొని చదువుకో, ప్రిపరేషన్. ఎందుకంటే ఇంట్లో అంటే కాస్త డిస్టర్బెన్స్గా ఉండదు, చిన్న చిన్న ఇళ్ళు, పక్క పక్కన ఇళ్ళు, మరి మాట్లాడుకుంటా ఉంటారు, గోల గోలగా ఉండిద్ది కాబట్టి అలా చెప్పాను. చెప్పి నేను వచ్చేసాను. ఎగ్జామ్స్ రాశాడు, దేవుని కృపను బట్టి ప్రిపేర్ అయ్యాడు. మ్యాథ్స్ నాకు డౌట్ ఉందక్క, మ్యాథ్స్ ఎలా కొంచెం ప్రేయర్ చేయక్క అన్నాడు. చేద్దామమ్మా, తండ్రి తోడుగా ఉంటాడు, నువ్వు చర్చికి వెళ్తావు కదా, దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుని నుంచి జ్ఞానం అడుగు, దేవుని మీద ఆధారపడు, మనుషుల మీద ఆధారపడొద్దు, దేవుడే తండ్రి దారి చూపిస్తాడు అని ఒకటే మాట చెప్పేసి వచ్చేసాను. తర్వాత ప్రిపేర్ అయ్యాడు, ఎగ్జామ్స్ రాశాడు. మళ్ళీ నేను రెండోసారి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎప్పుడు మరి ఎగ్జామ్స్ ఎలా రాసావంటే, అక్క చాలా బాగా రాశాను అక్క అన్నాడు. సరేనమ్మా అని చెప్పినాను. మరి రిజల్ట్స్ ఎప్పుడంటే 22nd వస్తాయి అన్నాడు. ఈ మంత్ 22nd వచ్చేసాయి. ఆ పిల్లోడికి ఎన్ని మార్కులు వచ్చాయంటే 500కి 319 మార్కులు వచ్చాయి. అసలు నిజంగా వండర్ కదా. దేవుణ్ణి తండ్రి మీద మనకున్న ఆసక్తిని బట్టే మనల్ని ఘనపరుస్తాడు తండ్రి. ఆ పిల్లోడు ఏం చేయడు, ఆ బాబు పనికి వెళ్ళమంటే పనికి వెళ్తాడు, పని లేకపోతే చర్చికి వెళ్తాడు. మధ్యాహ్నం పూట కూడా చర్చిలోనే ఉంటాడు, సాయంత్రం పూట కూడా 7కి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది, లేదా వేరే చోట మీటింగ్స్ ఉన్నాయంటే ఇంటికి వస్తాడు, స్నానం చేస్తాడు, బైబిల్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఒక ఫ్రెండ్షిప్ కానీ, బయట వాళ్ళ ఫ్రెండ్స్తో తిరగడం కానీ, పిల్లలతో చాటింగ్ కానీ ఏముండదు. మళ్ళీ వాళ్ళ తమ్ముడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే తమ్ముడేమో 10th second క్లాస్లో పాస్ అయ్యాడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాశాడు, 2 సబ్జెక్టులు పోయాయి, 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాయంట. ఆ పిల్లడు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే బాబేమో 2 సబ్జెక్టులు పోయాయి. 4 సంవత్సరాలు స్కూల్ మానేసి దేవుని కృపను బట్టి, తండ్రి ఇచ్చిన ఆసక్తిని బట్టి 4 సంవత్సరాల తర్వాత ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యి ఏ స్కూల్కి వెళ్ళలేదు, ఎవరిని కలవలేదు. వాళ్ళకి తెలిసిన సార్తో ఆ చాటింగ్లోనే ఏదైనా డౌట్స్ ఉంటే మ్యాథ్స్లో అలా అడిగాడేమో కానీ ఎంత చాటింగ్ చేసినా వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా చెప్పలేరు కదా. స్కూల్కి రెగ్యులర్గా వచ్చినప్పుడు చెప్పేంత ఇంట్రెస్ట్ అలా దూరంగా ఉండి చెప్పించుకోలేం కదా, సార్లైనా చెప్పలేరు కదా. అలాగే ప్రిపేర్ అయ్యాడు. యూట్యూబ్లో చూశాడంట, యూట్యూబ్లో కొన్ని క్లాసులు, ప్రీవియస్ బుక్స్ తీసుకుని తండ్రి ఏర్పాటు చూడండి. అది తండ్రి మీద మనం డిపెండ్ అయితే మన కేరింగ్ అంతా, మన భారం అంతా, మన భవిష్యత్ అంతా, ప్రతిదీ మొత్తం కూడా తండ్రి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు.
అని చెప్పడానికి ఇదంతా చెప్పాను నేను. మొన్న 22nd ఏపీలో కదా, ఏపీలో రిజల్ట్స్ వచ్చాయి 10th 500కి 319 వచ్చాయి. అసలు పాస్ అవుతాడా అవ్వడా, 4 సంవత్సరాల తర్వాత చదవడం ఏంటి, అంత పోనీ రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాడా, ఎక్కడన్నా స్టడీ అవర్స్కి వెళ్ళాడా, ఎవరన్నా ఎక్కడన్నా ప్రైవేట్కి వెళ్ళాడా, ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లో ఉండే చదివాడు. ఖాళీ టైంలోనే మధ్యాహ్నం సాయంత్రం చర్చికి వెళ్ళేవాడు, పగలే చదువుకునేవాడు. చదువుకున్న ఆ చదువే దేవుని మీద ఆనుకున్నాడు కాబట్టి 500 మార్కులకి 319 వచ్చాయి. భలే సంతోషం వేసింది. అసలు తండ్రి చేసే కార్యాలు తలుచుకుంటే అసలు సంతోషం ఆగదండి. అదే ఈ వాక్యం, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తానన్నాడు. రెగ్యులర్గా వెళ్లే తమ్ముడు 2 సబ్జెక్టులు పోయాయి. 4 సంవత్సరాల తర్వాత చదివిన బాబుకి 500కి 319 వచ్చాయి. అసలు ఎక్కడన్నా జరిగిద్దండి? మన తండ్రి చేసే కార్యాలు అంత గొప్పగా ఉంటాయి. అందుకే ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు కూడా 10th pass అయ్యారు, కొంతమందికి సబ్జెక్టులు పోయాయని కమెంట్స్ పెట్టారు. తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి, ఇంకా ఎక్స్ట్రా మార్కులు రావాలని ఎక్స్ట్రా కూడా మీరు రాపిస్తున్నారు. అయితే అన్నిటికన్నా ముందు మనం చేయాల్సింది ఒకటే, పిల్లల్ని దేవునికి దగ్గర చేయండి, దేవుని మీద ఆధారపడడం నేర్పించండి, దేవుని మీద డిపెండ్ అవ్వడం నేర్పించండి. దేవుని నుండే వాళ్ళకి కావాల్సింది పొందుకోవడం ఎలాగో పిల్లలకి అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఏ కాలేజీలో ఎక్కడ సీట్ రావాలి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, అది కాదు మనకి ఇంపార్టెంట్. మనం క్రిస్టియన్స్, మన తండ్రి కేరింగ్, మన తండ్రికి ఒక బాధ్యత అప్పగిస్తే మన బాధ్యత అంతా తండ్రి చేతిలో పెట్టామంటే ఎంత బాధ్యతగా చూసుకుంటాడో మనకు తెలుసు. అదే పిల్లలకు నేర్పించాలి మనం. దేవునికి దగ్గర చేయండి. ఆ సీట్లో ఆ స్కూల్లో సీట్ రావాలంటే నువ్వు ఇంత కష్టపడాలి, పలానా చోట నువ్వు కాలేజ్కి వెళ్ళాలంటే నువ్వు ఇంత కష్టపడి చదవాలి. అది దానికన్నా ముందు అసలు దేవుని మీద డిపెండ్ అవడం నేర్పించండి, దేవుని మీద ఆనుకోవడం నేర్పించండి, దేవునికి దగ్గర అవ్వాలి. ఏదైనా అవసరమైనప్పుడు పేరెంట్స్ని అడగొద్దు, మోకాళ్ళేసి దేవుణ్ణి అడుగు అని అలా నేర్పించండి. ఖచ్చితంగా మనం ఎల్లకాలం వాళ్ళు మరణించేదాకా మనం పిల్లలతో పాటు మనమైతే ఉండలేం కదా. అసలు గ్యారంటీ ఉందా? మనం ఉంటాను, నా కొడుకు చనిపోయేదాకా నా కొడుకుని అంటి పెట్టుకుని నేను ఉంటాను అని ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఎవ్వరూ ఇవ్వలేరు. కానీ ఎప్పుడు మనం మరణించినా, మనం ఉన్నా లేకపోయినా మన పిల్లల్ని మన వాళ్ళని అంటి పెట్టుకుని ఉండేవాడు ఒకే ఒక్క తండ్రి, మన తండ్రి మాత్రమే ఉండగలడు.
అందుకే మనకి కన్నా పిల్లల్ని దేవునికి దగ్గర చేయండి. దేవునికి మీద ఆనుకోవాలి. దేవుని వైపే వాళ్ళ ఆలోచన మొత్తం దేవుని మీద ఉండాలి. ఆ బాబునైతే చాలామంది ఆ లైన్లో ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఎగతాళి చేశారు. ఏంది ఎప్పుడు ఒక్కడే మాట్లాడుకుంటాడు పిచ్చోళ్ళలాగా, ఎప్పుడు బైబిల్ పట్టుకుని తిరుగుతాడు, అలా ఎగతాళి చేశారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోతున్నారు, అరే ఇదేంది, 4 సంవత్సరాలు స్కూల్ మానేసిన పిల్లోడు పాస్ అవడం ఏంది, ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే కాలేజీకి వెళ్ళే వాళ్ళ తమ్ముడు తప్పడం ఏంది, వాళ్ళ తమ్ముడు చర్చికి వెళ్ళాడు, తమ్ముడు చర్చికి వెళ్ళాడు, ఆదివారం చర్చికి వెళ్ళాడు, మీటింగ్స్కి వెళ్ళాడు, అసలు దేవుని భయమే లేదు, దేవుని మీద ఇంట్రెస్ట్ లేదు, ఫ్రెండ్స్ అని షికార్లని అటని ఇటని తిరుగుతూ ఉంటాడు. 2 సబ్జెక్టులు పోయాయి. ఈ పిల్లోడు 4 సంవత్సరాల తర్వాత ఎగ్జామ్స్ రాస్తే దేవుని మీద ఆనుకుని ఎగ్జామ్స్ రాశాడు. మళ్ళీ ఎవ్వరూ పాపం ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. ఎవ్వరు ఏదన్నా ఇంపార్టెంట్ బుక్స్ అని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని ఇచ్చేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ అన్నిటినీ సమస్తాన్ని ఎరిగిన మన తండ్రి ఆ బాబుకు తోడుగా ఉన్నాడు కాబట్టే 500కి 319 వచ్చాయి. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి కూడా రాలేదండి అన్ని మార్కులు. అది ఎంత గొప్ప అసలు. అందుకే మన పిల్లలకి మనమేం నేర్పించాలి. దావీదు గారు సొలొమోనుకి చెప్తాడు కదా, బాలుడుగా ఉన్నప్పుడు సొలొమోను రాజు అవుతాడు. అంతకుముందు దావీదు గారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఏం చెప్తాడు? అయ్యా నువ్వు ఏదైనా చెయ్యి, ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురైనా మన తండ్రిని మాత్రం వదిలిపెట్టొద్దయ్యా. నువ్వు ఏదైనా ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, ఎవరిని నువ్వు వెంబడించొద్దు, కానీ మన తండ్రిని యెహోవా మీదే నువ్వు ఆనుకో, తండ్రికే నువ్వు దగ్గర అవ్వాలి, తండ్రి మీద ఆయనను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టొద్దయ్యా. ఇదిగో నా జీవితంలో నా తండ్రి నాకు ఇంత, నేను ఎక్కడో ఉండాల్సిన నన్ను ఇంతగా హెచ్చించాడు నా తండ్రి, ఇప్పటికి కూడా నా చేయి విడిచిపెట్టలేదయ్యా నా తండ్రి, అంత గొప్ప దేవుడు నా తండ్రి అని సొలొమోనుకి దావీదు గారు చెప్తారు కదా. అవన్నీ తండ్రి ఎందుకు రాపించి పెట్టాడంటే మనం కూడా మన పిల్లలకి అలాగే నేర్పిస్తామని, అవే మాటలు వాళ్ళకి చెప్పి దేవునికి దగ్గర చేస్తామని. పిల్లల్ని లోకపరంగా మనం ఆలోచించొద్దు. ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఎక్కడ చదివించాలి, ఎక్కడ ఫీజులు కట్టాలి, ఏ కోచింగ్ పంపించాలి, ఏ కాలేజీలో సీట్ రావాలి, వాటికన్నా అసలు అదంతా ఒక పక్కన పెట్టేస్తే అది శాశ్వతమైంది కాదు. మనం ఎంత ఆలోచించి ఎంత గొప్ప మంచి కాలేజ్ ఫస్ట్, యూనివర్సిటీ ఫస్ట్, ఎంత ఫస్ట్ వచ్చినా అదంతా ఒకానొక సమయంలో విడిచిపెట్టి వెళ్లాల్సిందే. అది శాశ్వతమైంది కాదు. కానీ మన తండ్రితో ప్రయాణం శాశ్వతమైంది, మన తండ్రితో స్నేహం శాశ్వతమైంది. మన తండ్రితో మనం ఆనుకుంటే, మన తండ్రి మీద మనం డిపెండ్ అయితే, మన తండ్రిని ప్రేమిస్తే చాలు. ఆ ప్రేమ మనం కొంచెం ప్రేమిస్తే చాలండి, తండ్రి ఎంత ప్రేమిస్తాడు.
ఇదంతా మన పిల్లలకి మనం చెప్పాలి. దేవుని మీద ఆనుకుంటే మన పిల్లల భవిష్యత్తు గురించి మనం ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇక మన అనవసరం, ఇక మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. తండ్రి పంపిస్తాడు పలానా స్కూల్లో. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారంటే నేనేదో మీకన్నా గొప్పదానని కాదండి. మా బాబునేమో చిన్న స్కూల్లో వేశాను 2 years, పాపనే పెద్ద స్కూల్లో. పెద్ద స్కూల్లో వేయడం నాకు ఇష్టం ఉండదు. అంత చిన్నప్పుడు యూకేజీ నుంచే అంత పెద్ద స్కూల్లో అన్నన్ని ఫీజులు ఎందుకండి? చిన్న స్కూల్లో వేస్తే వాళ్ళకి కష్టం అనేది తెలిసిద్ది కదా. అలా వాళ్ళు చదువుతారు పెద్ద అయ్యే కొద్దీ, అప్పుడు పెద్ద హయ్యర్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు మంచి స్కూల్లో వేద్దామని చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం లేదు అసలు. కానీ మా హస్బెండ్ ఊరుకోడు. ఆహా, ఫౌండేషన్ గట్టిగా ఉండాలి అంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకి కాస్త దేవుడు అంటే కొంచెం తెలియదు కాబట్టి దూరంగా ఉంటారు కాబట్టి మనం ఎలా ఆలోచిస్తామో వాళ్ళు అలా ఆలోచిస్తారు. ఆహా ఉండాల్సిందే అని చెప్పి నన్ను ఏపించాడు. సరే అక్కడంతా బాగానే ఉంది, ఫీజులు బాగానే ఉన్నాయి, చెప్పడం కూడా బాగానే ఉంది. బాబేమో చిన్న స్కూల్, చాలా ఫీజులు తక్కువ, ఎడ్యుకేషన్ కూడా తక్కువే. 2 years వేయించాడు. కానీ థర్డ్ ఇయర్కి వచ్చేసరికి, ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి మళ్ళీ వాళ్ళ అక్క స్కూల్లోనే వేయాలని నేనే అడిగాను ఆయన్ని. ఇదేంటి నేను అడగడం ఏంది, నాకే ఇష్టం ఉండదు అని నేను ఫీజులు కట్టడం, అలాంటిది నా నోటితో నేను అడగడం ఏంది అనిపించింది. అంటే తండ్రి ఆలోచన మార్చేశాడు. అసలు నేనే ఒప్పుకోను, అంత పెద్ద స్కూల్లో వేయడానికి నేనే ఒప్పుకోను. అలాంటిది నా అంతటా నేనే అడిగాను, ఆ స్కూల్లో వద్దండి, గ్రోత్ లేదు, బాబు కాస్త డల్గా అనిపిస్తున్నాడు అని నేనే చెప్పాను. మరి అంత ఫీజులు ఎలా కట్టాలి అంటే ఇక ఒకటే, దేవుని మీద ఆధారపడడం. ఆలోచన ఇచ్చింది తండ్రి, ఆలోచన స్థిరపరిచింది తండ్రి, ముందుకు నడిపించేవాడు కూడా తండ్రే కదా. ఇక అదే అనుకున్నాను, అసలు ఒప్పుకొని నేనే నా అంతటా నేను చెప్పడం ఏంది అంటే తండ్రి ఇచ్చిన ఆలోచన. అందుకే మన పిల్లల గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. మన పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళు ఎలా పెరుగుతారు, ఎక్కడ చదువుతారు, ఎక్కడ తప్పుతారు, ఏ కాలేజీలో చదువుతారా, వాళ్ళ భవిష్యత్తు ఏంటోనని అస్సలు ఆలోచించొద్దు. నిజంగా మీరు దేవుని మీద ఆధారపడితే, నిజంగా మీరు దేవుణ్ణి ప్రేమిస్తే, మనం ప్రేమించిన మన పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే మనం టెన్షన్ పడతాం, మన తండ్రికి ఇష్టం ఉండదు కదా. మనం టెన్షన్ పడతాం, మనం బాధపడుతూ ఉంటే మన తండ్రి చూస్తా ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఇప్పుడు మన అమ్మ నానే ఉన్నారు మనల్ని కన్నవాళ్ళు. మనం ఏదైనా బాధగా ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్తే, ఏందమ్మా అంటున్నావు, ఏమైంది చెప్పు, ఏం ప్రాబ్లమో చెప్పు, నాకు చేత అయిందైతే నేను చేస్తానని వాళ్ళు అడుగుతారు. చేతనైనంత వరకు వాళ్ళు చేస్తారు. అంతకన్నా గొప్ప తండ్రి మన తండ్రి. అందుకే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే తల్లిదండ్రులకి తండ్రి మరి 3 రోజుల నుంచి ఇదే వాక్యం ఇదే వాక్యం చెప్పాలి చెప్పాలని తండ్రి ఆలోచనిస్తున్నాడు. అందుకే చెప్తున్నాను, పిల్లల భవిష్యత్తు గురించి అస్సలు ఆలోచించొద్దు. నా దేవుని చిత్తమే, నా తండ్రికి దగ్గరైతే చాలు నా పిల్లలు అనుకోండి. మీరు మనస్ఫూర్తిగా అనుకుంటేనే మీ పిల్లల భవిష్యత్తు బాగుండిద్ది. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, మరి వాక్య ద్వారా మాతో మాట్లాడిన దేవా, ఎంత గొప్ప తండ్రి నా తండ్రి, మీ మీద ఆనుకోవడం బిడ్డకు నేర్పించారు. మీ మీద ఆనుకుంటే నా ప్రభా వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండిద్దో మా కంటితో మేము చూసేలా అద్భుత కార్యాన్ని ఆ బిడ్డ జీవితంలో జరిగించిన దేవా మీకే స్తోత్రం. మరి ఈ ప్రార్థనలో ఈ మాటలు ఎవరెవరైతే వింటున్నారో తల్లిదండ్రులు వారి పిల్లల భవిష్యత్తు గురించి ఆ తల్లిదండ్రులు ఆలోచించకుండా మీకు దగ్గర చేయాలి, నా తండ్రికి మొదట నా బిడ్డలను దగ్గర చేస్తే చాలు, ఇక నా తండ్రి చూసుకుంటాడు అనే స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలో కలిగించండి. స్థిరమైన ఆలోచన నా ప్రభా బిడ్డలో నింపమని ఈ మాటలు నా ప్రభా మీ చిత్తంలో ఎవరెవరైతే ఉన్నారో, మీరు ఎవరెవరి వద్దకు ఈ మాటలు చేర్చాలని నిర్ణయించి పెట్టారు, ప్రతి ఒక్కరి హృదయంలో నాటుకుపోయేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.